హాయ్ టు ఆల్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I am Renuka. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు, మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. ఇది ఈరోజు నేను చెప్పబోయే టాపిక్. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. మరి మీ పర్సన్ ఎందుకు హర్ట్ అవుతున్నారు? అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని అంటే అక్కడ ఫ్యామిలీ వస్తుందండి. అలాగే మీ పర్సన్ యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తుంది, తన యొక్క ఫ్రెండ్స్ అవుతారు, కెరీర్ అవుతారు. మీరు ఎలా తీసుకుంటే మీకు అలా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని రీచ్ కావడానికి అడ్డుగా ఉన్న ప్రతిదీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావడం అనేది అయితే జరుగుతుంది. మీ యొక్క వ్యక్తి అయితే చాలా హర్ట్ అవుతున్నారంట. మరి వారికి అడ్డుగా ఏమేమి సిచ్యువేషన్స్ ఉన్నాయి అనేది చూద్దాం. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క నేమ్, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వారి యొక్క ఫేస్ మీరైతే ఇమాజిన్ అయితే చేసుకోండి. నేను కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సెకండ్ వన్ ఏమో 7 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ వ్యక్తి. థర్డ్ వన్ ఏమో పేజ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ ఏమో the empress వచ్చింది. ఫిఫ్త్దేమో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. అందుకే మీ వ్యక్తి మీ వైపుగా ఉన్నాయి వారి యొక్క ఆలోచనలు. సిక్స్త్ వన్ ఏమో డెత్ కార్డ్ రావడం అయితే జరిగింది. అలాగే సెవెంత్ వన్ ఏమో సిక్స్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్దేమో లవర్స్ కార్డ్ రావడం అయితే జరిగిందండి. అలాగే నైన్త్ వన్ ఏమో నైన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్దేమో the magician వచ్చేసింది. అంటే మీ వ్యక్తి ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే చాలా హర్ట్ అవుతున్నారు. ఒక రాక్షసమైన పీపులతోటి, అంటే వాళ్ళ అతను ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వారు చాలా ఈ పర్సన్ని చాలా కంట్రోల్ అనేది చేసి శారీరక శ్రమ, మానసిక శ్రమ, వాళ్ళ చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా చాలా టాక్సిక్ పీపుల్, అంత మంచి వాళ్ళైతే కాదు. ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క స్వార్థమే కానీ ఈ పర్సన్ యొక్క ఎమోషన్స్తో వాళ్ళకి సంబంధం లేనట్టుగా ఎప్పుడు అలసట, అలసిపోనివ్వడము, ప్రశాంతత అనేది లేకుండా చేసి హర్ట్ చేయడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని అయితే మోసం చేసి వెళ్ళారండి. గతంలో మిమ్మల్ని మోసం చేసి వెళ్ళి చీటింగ్ ఎనర్జీస్ అయితే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి.
అంటే మీకంటే బెటర్ పర్సన్ అనే వాళ్ళు దొరుకుతారు అనే ఎక్స్పెక్టేషన్ తోటి వెళ్ళడం అయితే జరిగింది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్ అన్నీ రివర్స్ కావడం, మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నారు. అంటే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అది కూడా ఓపెన్ అప్గా మీ వ్యక్తి చెప్పరండి, హిడెన్గానే ఉంచుతారు. జస్ట్ అట్లా అవి ఆ సిమ్టమ్స్ అనేటివి మీకు చూపిస్తారు అంతే. కానీ ఆ వ్యక్తి అయితే మీతో ఓపెన్ అప్ అయితే కారు. ఈ మీ వ్యక్తి మీరిద్దరు అయితే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారు. అంటే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయ్యి అయితే వెళ్ళిపోలేరు, అలాగని కలిసి ఉండను కూడా లేరు. అలాంటి మెంటాలిటీ అన్నమాట. కానీ మీరు ఇలాగే ట్రావెల్ చేస్తారు. ఇద్దరికిద్దరికి కూడా ఇష్టం ఉంటుంది, ఇద్దరికిద్దరు కూడా కలిసి ఉండలేని విడిపోలేని సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తి అయితే మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు, రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, మీ జీవితంలోకి రావాలనుకుంటున్నారు. మీరు వాళ్ళ కళ్ళకి ఇప్పుడు ఒక అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ, మీ యొక్క కేరింగ్, నర్చరింగ్ ప్రతి ఒక్కటి కూడా ఆ వ్యక్తికి గుర్తుకొస్తున్నాయి. టైం ఇప్పుడు మారింది, అంటే మీ టైం నడుస్తుంది అని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తన టైం అనేది నడిచినప్పుడు మీకు ఎప్పుడు నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి చూపెట్టారు, మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయడం అయితే జరిగింది మీ లైఫ్లో. అంటే తను ఎలా థింక్ చేశాడంటే ఆ వ్యక్తి లేకుంటే మీకు ఏవి ఉండవు, అంటే సరైన ఫుడ్ లైఫ్ అనేది ఉండదు. అందుకే మీరు తను ఎంత వద్దు అనుకున్నా కానీ మీరు ఆ వ్యక్తిని చేజ్ చేసుకుంటూ తనే కావాలి తనే కావాలి అని వెంట పడేవాళ్ళు. బట్ మీరు ఆ ఎనర్జీ నుంచి బయటకు వచ్చేసారు. మీ జీవితంలో మీరు ఉంటున్నారు తప్ప మీ చుట్టూతల ఏం జరుగుతుంది, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది ఏవి కూడా పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నాకు నేను, నాతో నేను అనేలాగా వ్యూవర్స్ అయితే జర్నీ చేస్తున్నారు. మీ లైఫ్ అనేది కొన్ని సిచ్యువేషన్స్లో మీకు పెయిన్ ఇచ్చింది, బాధ ఇచ్చింది, కొందరి నుంచి చీత్కారాలు ఇవ్వడము, ఎదురు దెబ్బలు అనేటివి చాలా తిన్నారు, ఎన్నో స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశారు. బట్ వాటన్నిటిని కూడా ఫేస్ చేసి ఆ మీ యొక్క పెయిన్ అనేది యూనివర్స్కి వదిలేయడం అనేది జరిగింది. అందువల్ల ఇప్పుడు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు. ఎవరితోటి కూడా కంపారిజన్ కానీ, ఎవరి జీవితంలో ఏం జరుగుతుందని కానీ మీరు ఏది కూడా పట్టించుకోవడం లేదు. మీకు మీరు ముఖ్యం తప్ప మీకు ఎవ్వరు అవసరం లేదు అనే విధంగా మీరైతే ఉన్నారు. మీ జీవితమే మీకు ముఖ్యమని మీరు ఫీల్ అవుతున్నారు అనే విధంగా మీ పర్సన్ మిమ్మల్ని థింక్ చేస్తున్నారు. బట్ నిజానికి కూడా మీరు అలాగే ఉన్నారు వ్యూవర్స్ అయితే. ఏం జరిగినా యూనివర్సే చూసుకుంటుంది అనేలాగా. అందువల్ల ఈ పర్సన్ ఇప్పుడు హర్ట్ అవుతున్నారు. నా పర్సన్కి నేను అంత పెయిన్ ఇచ్చాను, దానివల్ల ఆవిడ లేదా అతను ఎంతో హర్ట్ అయిపోయి నా నుంచి పూర్తిగా నేను ఉన్నా లేకున్నా ఒకటే స్టేజ్కి రావడం అయితే జరిగింది. నా యొక్క వాల్యూ అనేది నేనే పోగొట్టుకున్నాను అనే విధంగా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. అంటే తను మీ లైఫ్లో ఉండుంటే తనకి మీరు వేరే విధంగా వాల్యూ ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు తను మిమ్మల్ని హర్ట్ చేసి బాధ పెట్టి వెళ్ళిపోవడం వల్ల తను ఉన్నా లేకున్నా పరిస్థితులు ఇలాగే ఉంటాయి అనే జ్ఞానోదయానికి మీరు వచ్చేసారు. దానివల్ల మీరు పెద్దగా అతని నుంచి లవ్, కేర్, ఎమోషన్స్ కూడా పెద్దగా కోరుకోవడం లేదు. మీరు కోరుకున్నప్పుడు ఆ వ్యక్తి ఇవ్వలేదు. బట్ ఇప్పుడు ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరు ఇంకా వ్యక్తి ఏం థింక్ చేస్తున్నారంటే టైం మారింది అని అంటే టైం మారింది ఓకే, ప్రతిరోజు టైం అనేది మారుతుంటుంది, రోజులు మారుతాయి, సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. మీకు ఆ వ్యక్తికి కూడా స్పేస్ వచ్చి అయితే ఎగ్జాక్ట్లీగా 3 years above అయితే అవుతుందండి. ఇంత సమయంలో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉంటున్నారు. ఇద్దరికి ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తున్నారంటే మీరేమైనా తనలాగా అదో 3rd పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా, అంటే తనతో రీయూనియన్ కారా అనే విధంగా థింక్ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీలో ఒక గ్రోత్ అనేది ఉంది, గ్లో ఉంది. అంటే మీరు మీ పర్సన్ దగ్గర ఉన్నప్పుడు చాలా పేల్గా, ఒక పేషెంట్ మాదిరిగా, అంటే ఒక బ్రతికున్న జీవోత్సవం లాగా ఉండేది. మరి మీరు రియలైజ్ అయ్యారా, మీ పైన మీరు ఫోకస్ పెట్టారా? బట్ మీరు ఒక కింగ్ క్వీన్ లాగా కనబడుతున్నారు, ఒక ఎంప్రెస్ ఎనర్జీలో కనబడుతూ ఉన్నారు. అది మీ యొక్క వ్యక్తి తట్టుకోలేకపోతూ ఉన్నారు. దాన్ని మళ్ళీ తనేమో తన చుట్టూతలో ఉన్న వాళ్ళు తనకు పెయిన్ ఇస్తున్నారు. ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా ఈ యొక్క వ్యక్తిని యూటిలైజ్ చేసుకుంటున్నారు వాళ్ళ యొక్క అవసరార్థాలకి. అందువల్ల ఈ పర్సన్ను నాకు వద్దు, నా చుట్టూతలో ఉన్న వాళ్ళు, నేను నా వ్యక్తికి ద్రోహం చేశాను, నా పర్సన్ ఎలాగైనా నేను చేరుకోవాలని అయితే అనుకుంటున్నారు. డెత్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. డెత్ ఆఫ్టర్ మీ యొక్క రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ అయితే అవుతుంది. మీ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి రావడానికి చూస్తూ ఉన్నారు. చాలా వేగంగానే వచ్చేస్తారు. ఇద్దరికీ కూడా రీయూనియన్ అయితే జరుగుతుంది. మీ వ్యక్తికి ఇప్పుడు మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంది. లవర్స్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఎనలేని అట్రాక్షన్, ప్రేమ అనేది, అంటే మీ పర్సన్ యొక్క కళ్ళకి మీరు చాలా బ్యూటిఫుల్గా, చార్మింగ్గా కూడా కనబడుతూ ఉన్నారు. తన వర్క్ ప్లేసెస్లో ఉండి కూడా మీరు ఏం చేస్తూ ఉంటారు, నేను ఇలా ద్రోహం చేశాను కదా అనే విధంగా కూడా మీ వ్యక్తి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఏ మాయ మాటలైనా చెప్పి మీతోటి రీయూనియన్ కావాలని అనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటి తనైతే హర్ట్ అయ్యారు, మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మేజర్ ఆర్కానా కార్డ్ రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తి మీతోటి చాలా వేగంగా రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. త్వరలోనే మీ వ్యక్తికి మీకు రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. ఇక్కడ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చినాయండి. స్వార్డ్స్ మిథున, తుల, కుంభరాశి వాళ్ళకి ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది. అలాగే వ్యాండ్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. ఆ page of wands, six of wands, nine of wands energy వచ్చాయి. మేష, సింహ, ధనస్సు రాశుల వారికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. అలాగే ఇవి ఈ రాశుల వారికి అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తితోటి ఏ రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దామండి. ప్రతి రాశుల వారికి మేషరాశి వారికి ఏమో ఇన్ 19 డేస్లో మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి on date 6/15 or 24 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మిథునై వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగిందండి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి in next 1 week you will get the solution అని రావడం అయితే జరిగింది. అలాగే సింహరాశి వాళ్ళకి ఏమో లియో వాళ్ళకి విత్ ఇన్ 1 వీక్ అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకి ఇన్ డిసెంబర్ మంత్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే తులారాశి వాళ్ళకి విత్ 10 మంత్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి, స్కార్పియో వాళ్ళకి within 2 months good news, మీ 2 మంత్స్లో గుడ్ న్యూస్ అనేటివి వింటారు. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి, సాజిటేరియస్ వాళ్ళకి ఆన్ ఫ్రైడే మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే మకర రాశి వాళ్ళకి ఇన్ అక్టోబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి on date 9/18/27 of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే మీనరాశి వాళ్ళకి విత్ ఇన్ 8 మంత్స్ పీరియడ్ అని రావడం అయితే జరిగింది. మీకు ఇవి ఈ పాయింట్స్ 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు please do subscribe my channel, encourage చేయండి. ఇది మిగతా వాళ్ళకు చేరడం అనేది జరుగుతుంది. నాది ఓల్డ్ ఛానల్ అది బ్లాక్ కావడం అనేది జరిగిందండి. దానివల్ల ఈ ఛానల్ అనేది రన్ చేయడం అనేది జరుగుతుంది. దానిలో కొంత ఇబ్బందులు అనేటివి ఎదురైనవి. అందువల్ల మళ్ళీ ఇది రన్ చేయడం అనేది జరుగుతుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అనేది చేయండి. ఇంకా ఎక్కువగా వీడియోస్ అనేది ఆ దాంట్లో ఆ ఛానల్లో ఏ విధంగా పెట్టానో దీంట్లో కూడా అలాగే కంటిన్యూషన్ అనేది చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.